హాయ్, మేము ఇక్కడ నుంచి Araku valley, sorry Araku valley కాదు, పాడేరు వెళ్ళి అక్కడ ఎర్లీ మార్నింగు వంజంగి అని ఒక మన దక్షిణ కనుమల్లో, సారీ తూర్పు కనుమల్లో హయ్యెస్ట్ పీక్ ఒకటి ఉంది. పీక్ అంటే ఎత్తైన ఆ పర్వతం తాలూకు ఇదన్నమాట.
ఎత్తైన తూర్పు కనుమల్లో ఎత్తైన పర్వత పర్వత శిఖరం అది.
అక్కడికి వెళ్ళి
సో ఆ వంజంగి దగ్గరికి వెళ్తే మనకి వాతావరణం చూడడానికి ఎంతో బాగుంటుంది. అలా వెళ్తున్న తరుణంలో అందంగా అసలు ఇందాక నుంచి మీరు చూస్తున్నారు కదా, మా ఈ వీడియో మొదటి నుంచి కూడా సూర్యోదయ సూర్యాస్తమానం అయిపోయింది.
ఇందాక మీకు
అక్కడ ఏం చేసామంటే పాడేరు దగ్గరలో దబ్బంగి అని మా స్నేహితుడి దీంట్లో ఇంటి దగ్గరికి వెళ్ళాం అనమాట.
సాయం సమయంలో సూర్యుడిని చూపించాను. సూర్యాస్తమానం ఎంతో అందంగా ఉన్న సూర్యాస్తమానంతో పాటు ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం పాడేరు పక్కన ఉన్న గబ్బంగి అనే ఒక చిన్న పల్లెటూరు విలేజ్కి వచ్చాము.
వెళ్తే ఆ దబ్బంగి అంటే ఆ పర్వత దీంట్లో ఊళ్ళో చంద్రోదయం చూడండి. చంద్రుడు చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాడు.
ఈ విలేజ్లో
చుట్టూ వాతావరణం, చిన్న చిన్న మినుకు మినుకుమంటూ లైట్లు, అలాగే ఇంకా కూడా పైకి చూస్తే ఏంటంటే నక్షత్రాలు కూడా చాలా బాగున్నాయి.
చుట్టూ చీకటి, ఆకాశంలో తదిచంద్రుడు దేదీప్యమానంగా వెలుగుతున్నాడు. పల్లెటూరులో అక్కడక్కడ చిన్న చిన్న దీపాలు మిణుకు మిణుకుమంటూ కనిపిస్తున్నాయి.
చూడండి నక్షత్ర మండలంలో నక్షత్రాలు చిన్న అది అదిగో ఇవన్నీ కూడా దూరంగా చూడండి, అది నక్షత్రాలు చూడండి ఆకాశంలో.
చూడండి, అలా చూస్తుంటే చూసారా, అంతా కూడా దీని కింద ఉంది. ఇవన్నీ చూడండి, పైన నక్షత్రం నక్షత్ర మండలం,
ఇది చిన్న ఇది కనిపించినట్టు అనమాట. అదిగో సరే, కొంచెం పెద్దగా వెళుతున్న నక్షత్రాలు మాత్రమే ఇందులో కనిపిస్తాయి, మిగిలినంత చీకటి.
ఆకాశంలో నక్షత్రాలు మిణుకు మిణుకుమంటూ కనిపిస్తున్నాయి. ఎంత ప్రశాంతంగా ఉందంటే చల్లటి వాతావరణం, పైన చెట్లు.
నిజంగా ఎంత బాగుందంటే చూడడానికి. వెళ్ళి అక్కడి నుంచి అసలు బయటికి రాబుద్ది కాలేదు, అక్కడే కూర్చుండి పోయి అదిగో ఆ చెట్టు ఉంది కదా, ఆ చెట్టు కింద మంచం వేసి పడుకుంటే ఎంత బాగుండో అనిపించింది అనమాట.
ఈ దీంట్లో ఇలా చూసేటవాడికి చూసారా, ఇదంతా ఓన్లీ చంద్రకాంతిలోనే మనకి ఎంత అందంగా కనిపిస్తుంది, ఎంత హాయిగా ఆనందంగా ఉంటుంది కదా.
కానీ నిజంగా వెరీ వెరీ బ్యూటిఫుల్, చాలా గొప్పగా ఉంది.
ఇలాంటి చోట మంచం వేసుకుని అలా ప్రశాంతంగా పడుకుంటే కానీ చాలా బాగుంటుంది. తెల్లారిసరికి రొంప కూడా పడుతుందండోయ్, మరీ ఎక్కువ కంగారు పడకూడదు.
ఎంతసేపు అసలు అక్కడే ఉండిపోదాం అని అనిపిస్తుంది. అలాగే మంచు, ఎదటి మనిషి కనిపించినంత మంచు ఊళ్ళో అలా అప్పుడప్పుడు ఇది చేసుకొచ్చే చిన్న చిన్న లైట్లు,
చూస్తుంటే ఎలాగా ఈ చెట్లు అవి చూడండి, అసలు మంచి సీనరీ అన్నమాట చూడటానికి.
ఇవన్నీ నిజంగా చాలా అందంగా ఉంది.
ఎంత బాగుందో కదా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మంది పది మందికి ఫార్వర్డ్ చేయండి. మీ బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. సో మనకు వచ్చిన వీడియోలన్నీ కూడా మీకు వస్తాయి. Thank you. స్వస్తి. Bye bye.